ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
గతంలో మనమంతా కూడా ఒక సినిమా చూసాం, దండుపాలెం అనేది. సేమ్ ఆ దండుపాలెం యొక్క పరిస్థితి సినిమాలో ఏదైతే చూపించారో ఆ పరిస్థితే ఈరోజు ఇక్కడ అనంతపురం నగర నగరంలో కూడా నెలకొని ఉంది కూడా. ఎవరైతే దీన్ని అన్నీ కూడా రక్షించుకొని, మరీ ముఖ్యంగా ఎలక్షన్ టైంలో మేము ఈ అనంతపురం పట్టణాన్ని కానీ ఈ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చిన ఈ కూటమి పెద్దలు, మరీ ముఖ్యంగా స్థానిక శాసనసభ్యుడు దగ్గుపాటి ప్రసాద్ గారు కూడా ఇక్కడ ఒక ముఠా నాయకుడు మాదిరి ఒక ముఠాగా ఏర్పడి ఆ ముఠాలో దౌర్జన్య పరులని ఇక్కడ ఈ పట్టణంలో ఉండే దౌర్జన్య అరాచక శక్తులందరినీ కూడా, మరీ ముఖ్యంగా ఇతర ప్రాంతాల నుంచి కూడా వారి బంధువులను ఇటువంటి శక్తులందరినీ కూడా ఇక్కడ తీసుకొని వచ్చేసి ఒక ముఠాగా ఏర్పడి ఆ ముఠాకు నాయకత్వం వహిస్తూ ఆలీబాబా అరడజన్ దొంగల మాదిరి కూడా ఈ పట్టణంలో ప్రవర్తిస్తున్నారు ఎక్కడ కానీ. ఉన్నాను ఈరోజు కూడా నేను ఒకటే చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నాను, ఈరోజు ఈ బందిపోటులు దొంగ మాదిరి ఈ బందిపోటుల నాయకుడు వీళ్ళందరూ ఎలా ఉంటారో అలాగా ప్రవర్తిస్తుంటే చంద్రబాబు నాయుడు గారు, నీవు ప్రభుత్వం అనేది ఉందా? అసలు నువ్వు చూస్తా ఉండవా? నీ ఇంటెలిజెన్స్ ఏమైంది? లేకపోతే ఈ జిల్లాలో ఉండే మిగతా ప్రజాప్రతినిధులు కానీ లేకుంటే మంత్రులు కానీ ఇక్కడ జరుగుతున్న విషయాలు నీకు చెప్పలేదా చంద్రబాబు నాయుడు గారు? లేకపోతే వారు చెప్తా ఉన్నట్టుగా నీకు అన్నీ తెలిసే నువ్వు ఒకటి నటిస్తా ఉండవా? చెప్పండి చంద్రబాబు నాయుడు గారు. నువ్వేమో చెప్తావు కలెక్టర్ల మీటింగులో, ఎస్పీల మీటింగులో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి, గట్టిగా మీరు ప్రవర్తించండి అని చెప్తావు. ఇంకా కూడా మీరు ఎక్కడ చూసినా మీటింగులో, బహిరంగ మీటింగులో చెప్తావు, ఎవరైనా కానీ లా అండ్ ఆర్డర్కు ప్రాబ్లం అనేది కలిగిస్తే, విఘాతం కలిగిస్తే తోలు తీస్తా, తప్పెట్లు కొడతా అని చెప్తావే చంద్రబాబు నాయుడు. పంతొమ్మిది నెలలైందే ఇక్కడ మీరు ముఖ్యంగా శాసనసభ్యుడు, స్థానిక శాసనసభ్యుడు వాళ్ళ బంధువులు అశోక్ కావచ్చు, స్వరూప్ కావచ్చు, లేకపోతే గంగారాంలో యా రాములో కలుసుకొని ఇంత దౌర్జన్యంగా చేస్తూ ఉంటే కడక ఎవరో బెంగళూరు పోయేవాళ్ళు, హైదరాబాద్కు పోయేవాళ్ళు కూడా రవి పెట్రోల్ బంక్ దగ్గర కావచ్చు, ఇట్లా బైపాస్ రోడ్లో కానీ లేకపోతే ఎన్హెచ్ రోడ్లో కూడా కార్లు నిలబెట్టి దోపిడీ చేస్తాన్నా కూడా ఇక్కడ అడిగే వాళ్ళే లేరు, ఎస్పీలకు చెప్పినా కూడా స్పందించేవాడే లేడు. కాబట్టి ఇంత ఇంత యథేచ్ఛగా జరుగుతూ ఉంది. ఈరోజు రెండు మూడు రోజుల నుంచి వారి అనుచరులపైన కేసులు పెట్టమంటావు. నీకు సోషల్ మీడియాలో ఎప్పుడో ఐదు సంవత్సరాల కిందట, నాలుగు సంవత్సరాల కిందట పెట్టినోనివి నిమిషాల మీద మీరు పట్టుకొని వచ్చేసి జైళ్ళ పాలు చేసేవాళ్ళు. ఈరోజు మీరు అనుకొని పది రోజులైనా కేసులు పెట్టినా కూడా మీకు ఒక్కడు కూడా చెక్కలేదంటే మీ చిత్తశుద్ధి ఏమి అని చెప్పేసి ఎస్పీ గారిని, మేము డిఐజీ గారిని, వీరందరూ కూడా నేను అడుగుతా ఉన్నాను. పోలీసులు ఈరోజు వారందరినీ కూడా పక్కకు వాళ్ళే పంపించినారు, పోలీసు వాళ్ళే పంపించారు.
ఈరోజు భయపడతా ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వారు మాత్రమే ఆడిపోయి కంప్లైంట్ చేస్తున్నారంటే వాళ్ళకి ఇన్ని ఇన్సిడెంట్లు ఒకటి కాదు రెండు కాదు, దాదాపుగా ఇరవై రెండు ఇరవై మూడు ఇన్సిడెంట్ ఇన్సిడెంట్లు నెలకు రెండు మూడు జరిగాయి ఇప్పుడంతా కూడా. ఆ రోజు నారాయణపురం దగ్గర నుంచి లాస్ట్కి నిన్న వచ్చేసి ఆడ నిప్పు పెట్టేంత వరకు వాళ్ళ షాపు పెట్టేంత వరకు జరుగుతూ ఉంటాయి. ఈరోజు కడకు అరటికాయలు అమ్మే ఒక నారాయణ రెడ్డిని రుద్రంపేటకు చెందిన సంబంధించిన వారు అక్కడుండే గోడౌన్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదని వారిపైన దాడి చేసిన ఇంతవరకు కేసు కూడా రిజిస్టర్ చేసుకోలేని పరిస్థితి ఈరోజు కూడా ఉంది. ఈరోజు మీ నాయకులు, మీ కార్పొరేషన్ చైర్మన్లు మీకు ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు అని చెప్పుకునే వారి పరిస్థితే ఇలా ఉంటే సామాన్యుల పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏమి ఈ బందిపోటులకు నువ్వేమన్నా లైసెన్స్ ఇచ్చినావా? వాళ్ళు ప్లాన్ చేయడము, అశోక్ వాళ్ళంతా కూడా ఎవరి భూమైనా లాక్కుంటారు. వాళ్ళు పత్రికా విలేకరులది కూడా అని కూడా ఏం లేదు, వాళ్ళకు వాళ్ళదైనా సరే ఇవ్వాల్సిందే వాళ్ళు. అటువంటి పరిస్థితి ఈ జిల్లా కేంద్రంలో నెలకొని ఉంటే ఏం చేస్తూ ఉంది ఈ తెలుగుదేశం పార్టీ కానీ మిగతా పార్టీలు కూడా అధికారంలో ఉండే పార్టీలు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కనీసం ఒక తూరు రివ్యూ అన్న చేసుకోలేరా? మీరు అభివృద్ధి చేయిస్తే చేయకపోతే చేయకపోయారు. ఎప్పుడు కానీ ఇదే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఇటువంటి దుస్థితి మాత్రం ఇక్కడ మాత్రం అనంతపురం పట్టణంలో లేదు లేదు లేదు. భయపడే పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరు కూడా. ఈరోజు నేను చెప్తా ఉన్నాను అందరికీ, నేను అనంతపురం నగర ప్రజలందరికీ నేను చెప్తా ఉన్నాను, ఎవరు భయపడద్దండి. ఈ పొద్దు కొద్ది మంది మాత్రమే కంప్లైంట్ ఇచ్చి ఉండవచ్చు, బహిరంగ మాట్లాడుకుండవచ్చు. మీ ఆస్తులు ఎక్కడ ఏమున్నాయో అని చెప్పేసి కూడా ఎక్కడ ఎవరైనా కానీ ఆక్యుపై చేసినా, మీ వ్యాపారాలకు ఎవరైనా కానీ ఈ అధికార పార్టీ వాళ్ళ ముసుగులో అడ్డం ఎవరైనా చెప్పినా కూడా వెంటనే కూడా మాకు చెప్పండి. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కాదు, ఈరోజు ఈ శాంతి కోరుకునేవారు, ఒక ప్రశాంతత కోరుకునే ఉండే అన్ని రాజకీయ పార్టీల నాయకులు కానీ, అన్ని రాజకీయ పార్టీలు కానీ, అన్ని ప్రజా సంఘాల నాయకులు కానీ అందరూ కూడా అండగా ఉంటారు. మాకు మొదటి కర్తవ్యం ఈ టౌన్లో మళ్ళా కూడా ప్రశాంత వాతావరణం తీసుకొని రావడం అనే దానికి కూడా ముందుకు పోతామని చెప్పేసి కూడా అందరినీ కలుపుకొని పోతామని చెప్పేసి కూడా చేస్తాం. ఎవరు కానీ ఈ పాలేగాళ్ళకి ఎవరు భయపడద్దండి. ఇదేం పాలేగాళ్ళ రాజ్యం కాదు. శాసనసభ్యుడిగా మనం ఓటేసాం కానీ ఇంకా కావాలంటే మంచి చేసి ఇంకా ఒక తూరుగా అంటే రెండు తూర్లుగా అంటే నాలుగు తూర్లు ఎలక్ట్ కాండి ప్రజాస్వామ్య పద్ధతులు, అంతేగాని పాలేగాళ్ళగా వ్యవహరిస్తే తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఎస్పీ గారికి కూడా నేను చెప్తా ఉన్నాను, అలాగే పోలీస్ అధికారులకు కూడా చెప్తా ఉన్నాను, వాళ్ళకి అడుగులు మడుగులు ఒత్తొద్దు. అధికారం తప్పు ఎవరు చేసినా కూడా తప్పు తప్పే, దౌర్జన్యం దౌర్జన్యమే, ఆక్రమణ ఆక్రమణే. ఈరోజు మీ పోలీస్ కానిస్టేబులే కాదు, ఈ ముఠాలో నేను ఏదైతే చెప్తానో దండుపాలెం ముఠాలో ఇంకా కూడా పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు, రెవెన్యూ అధికారులు కూడా ఉన్నారు. అందరినీ మీరు ఎంక్వైరీ చేయండి, వాళ్ళ ట్రాన్సాక్షన్స్ చూడండి. నేను ఇప్పుడు చెప్పిన నాలుగైదు మందివే కాదు, ఈ దండుపాలెంలో ఉండే పదహైదు మందో ఇరవై మందో యొక్క ట్రాన్సాక్షన్స్ చూడండి. ఆస్తులు ఏమేమి రిజిస్టర్ అయినాయో వాళ్ళ యొక్క బంధువుల పేరిట అవన్నీ కూడా అవన్నీ కూడా చూడండి. అన్నీ కూడా బయటకు వస్తాయని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను, హెచ్చరిక కూడా చేస్తా ఉన్నాను. వెంటనే ఏదో కేవలం వాళ్ళ అనుచరులు మాత్రమే కాదు, వాళ్ళ ముఠా నాయకుడు శాసనసభ్యుడు ఎవరైతే స్థానిక శాసనసభ్యుడు ఉన్నాడో అతనిపైన కూడా ప్రత్యక్షంగా కూడా నిన్న ఎవరికైతే నిప్పు పెట్టారో ఆ షాపు ఓనర్ కావచ్చు, లేకపోతే స్వప్న గారు కానీ, లేకుంటే ఇదే వాళ్ళతో కూడా ఆయనే మాట్లాడినట్లు కూడా వాళ్ళు చెప్పినట్లు కూడా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఫక్రుద్దీన్ కానీ అంతా కానీ. కాబట్టి వారిపైన కూడా పెట్టి తగిన చర్యలు వెంటనే కూడా చేసి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కూడా కఠినంగా కూడా శిక్షించాలి, వాతావరణం మళ్ళీ మొదటి వాతావరణం తీసుకొని రావాలని చెప్పేసి కూడా పోలీస్ అధికారులకు కూడా మనం చేస్తాం.